Hello friends, welcome to Hyderabad dairy farm YouTube channel. ఈ వీడియో వచ్చేసి మనకి ఎర్రగడ్డ గేదెల మార్కెట్. ఈ మార్కెట్లో మనకి ఆవులు, బర్రెలు, గేదెలు చాలానే వచ్చినాయి. ఇప్పుడే స్టార్ట్ అయింది మార్కెట్. ఈ మార్కెట్ వచ్చేసి మనకి 30 తారీఖు నవంబర్ నెల 2025. ఈ మార్కెట్ వచ్చేసి డేట్ వచ్చేసి దూడలు చిన్నవి కూడా వచ్చినాయి. 6 మంత్స్, మనకు 2 నెలలు 3 నెలలు కూడా దూడలు వచ్చినాయి. చూసుకోవచ్చు. ముర్రా ఉన్నాయి, జఫరాబాద్ ఉన్నాయి, క్రాస్ కూడా ఉంటాయి. చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఆవులు, దేవిని ఆవు కూడా వచ్చింది నాటు. ఇంకా మార్కెట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇంకా బర్రెలు, ఆవులు, ఎద్దులు వస్తున్నాయి. మీరు మార్కెట్ మొత్తం చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక గంట సింబల్ నొక్కండి, మీకు ప్రతి వారం వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఎవరైనా కొత్త వాళ్ళు కనుక చూస్తే మన ఛానల్కి హాయ్ అని మెసేజ్ చేయండి. వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, ఆ గ్రూప్లో గ్రూప్ లింక్ పంపిస్తాను. చెల్కాయి బ్రీడ్, మంచి బ్రీడ్ కూడా వస్తాయి, చెల్కాయి కూడా వస్తాయి. ఇట్లాంటి దేవిని కూడా వచ్చింది. ఇది సూడి ఉందో లేదో చెక్ చేద్దాం, ఎవరిదో ఐడియా లేదు. రేట్లు కూడా కనుక్కుందాం, ఏం రేట్లు చెప్తుర్రు. ఎవరైనా కొత్త వాళ్ళు కనుక వస్తే చూడొచ్చు. బ్రీడ్ క్వాలిటీస్ అయితే మనకి ఇవి ముర్రా, గ్రేడర్ ముర్రా ఉన్నాయి. దీంట్లో జఫరాబాద్ అయితే లేవు. మనం ఒక్కొక్క దాన్ని చూడొచ్చు. 1 ఇయర్ లోపల, 1 ఇయర్ పైన ఉంటాయి ఇవి మొత్తము. పంచకళ్యాణి కావాలని చాలామంది మెసేజ్ చేసారు పోయినసారి వీడియోలో.
నమస్తే అన్న.
క్యారెట్ బోలే అన్న ఇసుకే
అక్బర్ కే బల్లాపల్లి.
వేరే వాళ్ళదంట. చూసాము, ఇట్లా కట్టేసి వేరే వాళ్ళు వేరే బేరం చేస్తారు. ఈ బూరి కూడా వచ్చినాయి ఈ వారం జఫరాబాది. మనకు బ్రీడ్ వచ్చేసి జఫరాబాద్. పాలు ఉన్నాయా అన్న?
8 లీటర్ పాలు ఉన్నాయి.
సూడు ఏం లేదు, దూడ లేదా?
చూడేం లేదు, దూడ లేదు.
తర్పీది
సరే
చూడొచ్చు, తర్పీది అంట ఇది. ఏం రేట్ చెప్పారు అన్న దీనికి? రేట్ 75,000 చెప్పారు.
85.
చూసుకోవచ్చు. బూరిది రెండో ఈత ఉంటుంది, రెండో ఈత ఉంటుంది.
రెండు రెండు
ఇప్పుడు మళ్ళా గట్టి ఈంతే మూడో ఈత. మీరు క్వాలిటీ చూసుకోవచ్చు. ఇది డైరీలోనే ఉంటుంది, ఇక్కడ సేల్ కాకపోతే.
హిసాబ్లో ఇస్తా చెప్పు.
75 చెప్పారు. పాలు ఎంత ఇస్తుంది అన్న?
పూటకి 4-4 లీటర్.
4-4 లీటర్ ఇస్తుంది. దూడ లేదు కానీ గంప పెడితే ఇస్తుంది. చూసుకోవచ్చు క్వాలిటీ. 4 రొమ్ములు కరెక్ట్ ఉన్నాయి. ఇది ఇక్కడ సేల్ కాకపోతే కూడా నేను డైరీలో చెప్తాను, ఫోన్ చేస్తా.
ప్యూర్ జాఫరాబాద్.
ఇంకేమున్నాయి అన్న మన ఏమున్నాయి? ఇది ఒకటే ఉందా? ఏవి తరపియే చూడొచ్చు. ఇది కూడా తరపి బూరి రింగులో ఉంది. అంటే ముర్రా బన్నీ జాతి క్రాసు.
ఇది ముర్రా బ్రీడ్ పంజాబ్.
ఇది ఏం రేట్ చెప్పారన్న దీనికి?
చాలా ఇది 80.
రేట్ 80. పాలు ఎంత ఇస్తుంది?
అవునా?
పాలు పాలు
పాలు ఓ 7 లీటర్ ఉన్నాయి.
7 లీటర్లు. పాలు వచ్చేసి 7 లీటర్లు అంట, రెండు పూటలు కలిపి చూసుకోవచ్చు. ఇది కూడా రెండో ఈత ఉంటుంది, ఇప్పుడు ఇంతే మూడో ఈత ఉంటుంది. 80,000 చెప్పారు. ఎవరికన్నా కావాలంటే ఈ బూరి గేదెలు అయితే చాలామంది తీసుకుంటారు. మీరు క్వాలిటీ మొత్తం ఇప్పి చూపిస్తున్నాము, ఏ విధంగా ఉందో చూసుకోవచ్చు. చాలా మంచి బ్రీడ్ ఉంది. మీకు బూరి కొనాలని చాలామందికి ఆశ ఉంటుంది. ఇక్కడ సేల్ కాకపోతే నాకు వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, మీకు ఏ గేదె కావాలో ఏం రేట్లో కావాలో నేను చూసి అన్న కాల్ చేస్తాను.
రీచెకప్ బోలో, రీచెకప్ 2 నెలలు
రీచెకప్ ఉందంట, అంటే రీచెకప్ ఉందంట, అంటే కట్టొచ్చు కట్టకపోవచ్చు, గ్యారంటీ ఏమి ఉండదు. పాలైతే 7 లీటర్లు ఉన్నాయి.
పాలతో పక్కా.
ముద్రు బర్రె కాదు, ఒక రెండో ఈత ఉంటుంది. ఇప్పుడు మళ్ళా కట్టి ఈంతే మూడో ఈత ఉంటుంది. చూడవచ్చు, ఇది చూడొచ్చు. ఇది ఆవు. ఇది వచ్చేసి ప్యూర్ జఫరాబాదీ ఉంది మనకు బ్రీడ్ వచ్చేసి. ఇది వచ్చేసి మనకు జఫరాబాదీ బ్రీడ్ ఉంది, ప్యూర్ బ్రీడ్ ఉంది. మనకి దీని రేట్ ఏందో కూడా కనుక్కుందాము. ఇక్కడైతే ఎవరు లేరు. అన్న బ్రీడ్ అప్ని బాయ్, వేరే వాళ్ళదంట. చూడొచ్చు, బ్రీడ్ అయితే సూపర్ క్వాలిటీ ఉంది, ప్యూర్ బ్రీడ్ ఉంది. మనకు 1 ఇయర్ పైన ఉంటుంది. కటింగ్ చేపించి పెట్టిర్రు. మీరు బ్రీడ్ ఎట్లా గుర్తుపెట్టాలంటే చూడొచ్చు, కొమ్ములు, దాని ప్యాటర్న్, గిర్ బ్రీడ్. ఇది వచ్చేసి మనకు చిన్నగా ఉంది కానీ హెవీ సైజ్ అవుతుంది పెద్దగా అయినాక. కొంచెం మేత గొట్టుడు పోయింది ఉంది. మనకు గిర్ బ్రీడ్ అంటే మీకు ఐడియా ఉండొచ్చు ఏ విధంగా ఉంటాయో. ఇవి కూడా జఫరాబాదీ ఉన్నాయి. జఫరాబాదీ అంటే హెవీ సైజ్ ఉంటాయి ఇట్లా. మీకు క్వాలిటీ చూసుకోవచ్చు. ఇది కూడా మనకు కోచర్ది ఉంది. దున్నపోతు వచ్చేసి 1 ఇయర్ ఉంటుంది వచ్చు, 1-1.5 ఇయర్ ఉంటుంది. 1 ఇయర్ పైన, 1.5 ఇయర్ పైన 2 ఇయర్స్ ఉంటుంది వచ్చు అందాదా. దాని సైజ్ని క్వాలిటీ. కోచర్ ఉంది. ఇది కూడా జఫరాబాదీ ఉన్నాయి. మనకు జఫరాబాదీ బ్రీడ్ అంటే ఇట్లా హెవీ సైజ్ ఉంటాయి, తరపివి సూడివి. మనకి ఇది కూడా బర్రె కోచర్ ఉంది. క్వాలిటీని బట్టి రేట్లు ఉంటాయి. ఏం రేట్లో కొన్నారా అన్న? కిత్తే బికే
1,05,000 మొత్తం ఇవి.
1,05,000కు 4 దూడలు కొన్నారంట రైతు. చూసుకోవచ్చు, 1,04,000. ఇట్లా రేట్లు కనుక్కుందాం ఇప్పటి నుంచి. పెద్దవి చిన్నవి ఉన్నాయి, 1 ఇయర్ మీద ఉన్నాయి 4 కలిపి. ఇది కూడా చూసుకోవచ్చు. ఏం రేట్ చెప్పినా బాబాయ్? క్యారెట్ బల్లే 85. ఎన్ని రోజులైంది దీని?
20 దినాలు చూడొచ్చు. పాలు ఎంత ఇస్తుంది అన్న? 7 లీటర్ రెండు పూటలు. చూడొచ్చు. 85,000 చెప్పారు రేట్ అయితే. ఇది మనకు పచ్చి గేదె ఉంది కానీ చిలక దాంట్లో ఉంటుంది, అంటే మేస్తుంది చిలకలలో. 7 లీటర్ పాలంట. చూసుకోవచ్చు. మన బ్రీడ్ వచ్చేసి కొంచెం కొమ్ములు తక్కువ ఉన్నాయని రేట్లు జర తక్కువనే చెప్పారు. ఎన్నో ఈత ఉంటుంది అన్న ఇది? 4 ఈతలు. చూసుకోవచ్చు. మార్కెట్ మొత్తం ఈ విధంగా ఉంటుంది. మన దూడలు, బర్రెలు, ఇవి కూడా దూడలున్నాయి. మొగదొకటి ఆడదొకటి ఉంది. కటింగ్ చేయించారు. ఇవి రెండు వచ్చేసి ఒకటి ఆడది ఒకటి మొగది ఉంది. ఇది కూడా తరపిది ఉందేమో. గేదె క్వాలిటీ చూడొచ్చు. తరపి అన్న బచ్చా ఇస్కా క్యా రేట్ బోలే ఇస్కా? చూసుకోవచ్చు మార్కెట్ మొత్తం ఏ విధంగా ఉందో. గేదెలు, ఆవులు కూడా వచ్చినాయి ఈ వారం. మీకు ఆవులు కూడా చూపిస్తా ఫ్రంట్ సైడ్. ఇది కూడా కోచర్ ఉంది, దున్నపోతు వచ్చేసి. ఇది వచ్చేసి మనకు ముర్రా, జఫ్రాబాది అన్ని రకాలు ఉంటాయి. చూద్దాం, ఎవరన్నా కొన్న వాళ్ళు ఉన్నా, మన బేరం అయినా బర్రెలు ఆవులు ఏమన్నా ఉన్నా కానీ చూద్దాం. ఇవి వచ్చేసి స్టార్టింగ్లో ఉన్నాయి మనకి. ఇవన్నీ గేదెలు, ఈ ముర్రా జఫరాబాది ఉంటాయి, చూసుకొని తీసుకోవచ్చు. ఇవి కూడా తరిపివి చిలకాయ ఉన్నాయి. ఇది వచ్చేసి చిన్న సైజు ఉన్నాయి, తక్కువ రేటు ఉంటాయి, ఎక్కువ రేటు ఉంటాయి.
సబ్స్క్రైబర్ నీకు చూసి వచ్చిండు, నీ వీడియో చూసి వచ్చిండు.
అన్న ఆయన రెగ్యులర్గా వచ్చిండా?
రాడు రాడు.
వీడియోలో రాడా?
అట్లనే కొననీకి వచ్చింది నీ సబ్స్క్రైబర్ యూట్యూబ్లో నీకు చూసి కొననీకి వచ్చిండు.
అమ్మనికి వచ్చిండా లేక కొన్నికి? ఓకే ఓకే. మీరేమన్నా తెచ్చిరా నా అమ్మనికి? మీరు బి చూడు.
కొననీకి వచ్చినాం.
ఓకే ఓకే. ఎక్కడ ఊరు?
మా దళితవాళ్ళు.
దౌలతాబాద్. ఓకే, దల్తాబాద్కే వచ్చిర్రు అంట. ఇవి వచ్చేసి తరిపివి సూడివి ఉన్నాయి వచ్చు, చెక్ చేద్దాం. ఇవి కూడా దున్నపోతులు ఉన్నాయి ఒక రెండు. ఈ వారం అయితే దున్నపోతులు మంచిగా వచ్చినాయి. ఇది కొంచెం బ్రీడ్ క్రాస్ ఉంది. ఇది వచ్చేసి జఫరాబాదీ బ్రీడ్ ఉంది. మనకు ఫిమేల్ ఉంది. ఇది 1 ఇయర్ లోపల ఉంటుంది మనకి. ఇది కూడా ప్యూర్ బ్రీడ్ ఉంది. క్వాలిటీ వచ్చేసి. ఈ దూడలు ఏం రేట్లా కొన్నారు, ఏం రేట్లా అమ్మిర్రో మనం పార్ట్ 2 వీడియోలో చూద్దాము. బ్రీడ్ అయితే నెంబర్ 1 ఉంది క్వాలిటీ. దాని కొమ్ములైనా ఇది కూడా బుల్ ఉంది మనకి, రింగ్ ఉంది, ప్యూర్ బ్రీడ్. ఒక 2 ఇయర్స్ 3 ఇయర్స్ పైన ఉంటుందేమో. బుల్ సైజ్ అయితే మంచిగా గోల్ ఉంది, రింగ్ ఉంది మొత్తం. మీరు క్వాలిటీ చూసుకోవచ్చు ఏ విధంగా ఉంది. ఏం రేట్ చెప్పిర్రో చూద్దాము. ఇక్కడ కూడా సూడివి పాడివి తరిపి ఉంటాయి.
ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక గంట సింబల్ నొక్కండి, మీకు ప్రతి వారం వీడియో నోటిఫికేషన్ వస్తుంది. నెక్స్ట్ పార్ట్ 2లో చూద్దాము. ఎవరన్నా కొత్త వాళ్ళు కనుక రైతులు ఎవరన్నా మన వీడియో చూస్తే వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. నెంబర్ సేవ్ చేసుకుంటే స్టేటస్ వస్తుంది. డైరెక్ట్ రైతులే ఏమన్నా ఉంటే సేల్కి అవైలబుల్ ఉంటే పెడతాను. గ్రూప్ లింక్ వస్తుంది, దాంట్లో ఫాలో చేయండి. వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేస్తే మీరు ఎవరన్నా ఆవులు, గేదెలు, బర్రెలు ఏమన్నా అమ్మాలనుకుంటే మీరు అమ్మొచ్చు. నా నెంబర్కి డీటెయిల్గా పెట్టండి. చాలామంది పంపిస్తున్నారు, నేను పెట్టకపోయినా కానీ మీరు నాకు వాట్సాప్లో డీటెయిల్గా పెడితే నేను అప్లోడ్ చేయడానికే ట్రై చేస్తాను. చాలామంది పెడుతుర్రు, అంటే డీటెయిల్గా ఏం పెడతలేరు, వీడియో పెడుతుర్రు అంతే. ఇవి దున్నబోతులు అయితే ఈ వారం వచ్చినాయి. ఇది కూడా ప్యూర్ రింగ్ ఉంది. పార్ట్ 2 వీడియోలో చూద్దాం ఇంకా సమాచారం.